ఏంటి నీలాంటి ఫిగర్ ఫిగర్ని పట్టించుకోలేదంటే ఈ కార్డరీ వాళ్ళని అయితే తొక్కేస్తాడు ఆగండి వాడి సంగతి నేను ఏ హ్యాండ్సమ్ హలో చంద్రకళ ఫస్ట్ టైం ఒక మగాడు ఈ చంద్రకళ ఈగొని హొచ్చేసాడు వాణ్ణి నా వెనకాల కుక్కలా తిప్పుకుంటాను చూస్తుంటున్నాడు ఫూల్ చేయాలంటే పూలే కరెక్ట్ ఏంట్రా పొగరు నువ్వు నన్ను కావాలనే అవాయిడ్ చేస్తున్నావని నాకు తెలుసు నా ఫిగర్ చూస్తే ఎలాంటి మగాడి మైండ్ అయినా మైక్రోవెన్ లా వేడికి పోది అలాంటిది నువ్వేంట్రా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నా బలుప లేక హైట్ ఉన్న అబ్బాయిలకి అమ్మాయిలు ఈజీగా పడిపోతారని కాన్ఫిడెన్సా నేనెవరో తెలుసా సత్య సత్య తెలుసా శంకర్ నారాయణ ఫైవ్ హండ్రెడ్ ఎన్కౌంటర్స్ థర్టీ ట్రాన్స్ఫర్స్ టూ హండ్రెడ్ మెడల్స్ ఎన్కౌంటర్ లో సత్యాగం లేపనికే సిటీలో దిగాను దిగాక తెలిసింది నీ మీద కూడా ట్రాకింగ్ ఇన్ ఏ వీక్ నిన్ను మూసేస్తా వెళ్ళు వెళ్ళు ఎప్పటికైనా నువ్వు నా సెల్లోకి రావాల్సిందేషన్ నేనంతే శిచ్యువేషన్ సింక్ అయితే ప్రెజెంటేషన్ ఇరగదీస్తా ఇరగదీసావు గానీ ఎందుకీ అమ్మాయి నీకు పడుతుందంటవా రే ప్రతి అమ్మాయికి పడాలని ఉంటుందిరా కాకపోతే వాళ్ళకి సరైన మగాడు తగలాలంతే అమ్మా చంద్రకళ చంద్రగళం సారీ అమ్మా శని నిన్ను సెంటర్ చేశాడు

రైట్ ఈ రోజు నువ్వు చూస్తుండు నేను చేస్తాం నీ పేరెంట్ రా చెంతర్సీను భ్రమస్ రాకొలమ నీ ఫేవరెట్ హీరో ఎవరురా ఏంట్రా రారందత లప్ప రై ఆరందతలో ఒక డైలాగ్ చెప్పురా అబ్బబ్బ మరే చిన్న పిండులకు ఉండదని బా ఉపరేట పందల దైరై పలవా అవనలా నా నాంటగా సామాజ్రొొగ్గేసి నన్ను కొల్లబెట్టేసి నువ్వు బయటకి వచ్చి వేరేవాడి మనవడుని టైట్ కలాడతావా ని నాక్కన అమ్మా కొల్లప

మీరు బాగా ముదిరిపోయరే లొకేషన్ షిఫ్ట్ మీ గ్యాంగ్ లీడర్ ఎవరు సో రేగ్నర్స్ లో నీ దబక నౌజ్జి ఈ రోజుల్లో బార్ లో కంటే కాలేజ్ లో సీట్ ఈజీగా దొరుకుతుంది ఎందుకో తెలుసా కుర్రాల కాలేజ్ గ్రూప్ ఆట మానేశారు ఏదో పాపం చదువుకుందాం అలా చిన్నపిల్లలు పిల్లలు కాలేజ్ కి వస్తే వాళ్ళు కూడా ర్యాగింగ్ చేస్తే ఇంకెవడొస్తాడు ఎవడొస్తాడు అక్కడా అలా కరగండా నాకు మొట్టాటిలా కాలేజ్ కి వచినారా క్యాబిన్ డ్యాన్స్ లైటర్ కి వచినారా అగొట్టలే అంటే కాన్వెంట్ బట్ల కాలేజ్ కి లేడీస్ రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే నాకు మండిపోద్ది కూడా ఉంది నీలో నువ్వేంటి అలా వణిగిపోతున్నావు చేయాల్సిందంత చేసేసి యాక్టింగ్ మాది చాలా పద్ధతి ఫ్యామిలీ అండి పోలీసులు అంటే భయం అండి హాబీస్ ఏంటి లిసనింగ్ మ్యూజిక్ డాన్సింగ్ అండి అయ్యే బాబా డాన్స్ వచ్చా వస్తా డాన్స్ అయ్యి నాకు కొంచెం సిగ్గండి అందరూ చూస్తున్నారు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు రూమ్ లో ఎవ్వరు లేరు అనుకున్నప్పుడు నువ్వు ఎలా చేస్తావు అలా చెయ్యి అయితే నా దగ్గర ఒక పాట ఉంది పెట్టుకోమంటారా సంపేసి దేవుడి పాట అనుకుంటాడు పాట మామూలు కాలేజీలో ఎలా ఉందమ్మా అంతా ఓకే ఎవడో ఏసీపీ శంకర్ నారాయణ అంట నన్ను టార్చర్ పెడుతున్నాడు అన్నయ్యతో చెప్పాలి ఏసీపీ నారాయణ అతను మనోడు కదా నీకు విషయం తెలుసా అతను గవర్నమెంట్ ఇచ్చే శాలరీ కంటే మన వచ్చే మామూలు ఎక్కువ అతని సంగతి చూసుకుంటాను చిన్న చిన్న విషయాలు అన్నయ్య దాకా అక్కర్లేదు ఇలా చూసుకుంటాడు నాకు వదిలే నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అంతే నమస్తే మేడం నేను ఏసీపీ శంకర్ నారాయణ మీరు ఏసీపి శంకర్ నారాయణ అవునమ్మా నేనేదో ఇబ్బంది పెట్టానని అన్నయ్య గారు కంప్లైంట్ చేశారంట మరి ఆ రోజు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అన్నయ్యతో నేను మాట్లాడతాను మీరు వెళ్ళండి థ్యాంక్స్ అమ్మా ఏంటి ఆ డమ్మి ఏసీపీ గారి మీద కంప్లైంట్ ఇచ్చింటే వాడు తోలు తీసేవాళ్ళుగా ఏ చెరువులో ఉన్న ఫిష్ నైతే గాల వేసి పట్టుకోవాలి బట్ బుట్టలో ఉన్న ఫిష్ నైతే కోసి కారం పెట్టడ వస్తున్నాడే మనకి తెలిసిపోయిందన్న విషయం వాడికి తెలియకుండా యాక్షన్ కంటిన్యూటీ మెయింటైన్ చేయండి ఓకే ఓకే నమస్తే ఏసీపీ గారు నమస్తే ఏసీపీ గారు చోటు ఏసీపీ గారు వచ్చారు ఒకటి టీ పట్రా లీక్ సర్ మేం పాటలు కూడా నేర్చుకున్నాం అవును కదా అవును సర్ నేర్చుకున్నాం పాడమంటారా కానీ తెలిసి లేలే

సారీ చబ్బు సారీ చబ్బు సారీ చబ్బు ని చప్పట్ వించండు అసలు ఇంట్లో కరెంట్ పోతే ఇన్వర్టర్ ఉంటుంది ఇంట్లో కరెంట్ పోతే నో ఆప్షన్ చూడు పూల మొక్కలు గాజు బొమ్మలు ఆడపిల్లలు పిల్లలు సెన్సిటివ్ గా ఉంటనే क्यूट గా ఉంటుంది ఇక్కడ కాబట్టి ఒకటి పీక అదే బయట అనుకో పైదాకి మోతం మోగిపోయేది పద ఫేస్ లో స్మైల్ పెట్టు నన్ను బయలుదేరంటారాండి ఉంటే ఇంకో రౌండ్ పడిద్ది హలో బయలుదేరం డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ పక్కా అని తమ్ముంటే కూడా నాకు చెప్పరా చెప్తే పీక్కుంటావా రే నిన్ను ముక్కల ముక్కలుగా నరుకుతా రే గిటార్ గాడిద ముందు వాయించరా గాడ్ ముందు కాదు రేయ్ నువ్వు ఏ జిల్లాలో ఉన్న గాడ్ కూడా నేను సేవ్ చేయలేడరా వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది నాతో ఛాలెంజ్ చేయకరా ఆయుష్ తగ్గుద్ది దొరుకుతావురా నాకు దొరుకుతావు వెతుకురా వెతికితే పోయేది ఎందుకు డ్యూడ్ టేబుల్ డబ్బులు బండిలో తీసి తప్ప ఎత్తుక లఫ్ట్ ఏమంటున్నా ఆ ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలి ఒక ఎత్తుకాలి ఎందుకు గాని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు వాడిని ఎక్స్టైట్ గా పట్టుకోవచ్చుగా గాడు మాది తెలియదుగా వీడు తెలుసా వీడు మాది తెలియదు మరి ఇంకా ఆడేం దొరుకుతాడు సార్ ఈ వారం నా పూజలు లేదు పొరపాటు జరిగింది అందుకే టెన్షన్ లేదు ఏమైందిరా చంద్రకళను కొట్టాల్సిన అవసరం ఏమిటి రేయ్ కొంతమంది అమ్మాయిలు పూజిస్తే పడతారు కానీ ఇది పూజిస్తే పడేసింది అందుకనే ల్యాండిల్ చేశారు లవ్ లో ఇది డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళ అన్నీ అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ కుందిరా మా అమ్ముల్ని ఏడిపిస్తావరా అమ్ముల్ ఎవరన్నా ఓ అమ్మాయి పేరు అమ్ములా నేను లైఫ్ లో రెండు చూడకూడదు అనుకున్నాను ఏంటో అది ఒకటి అమ్ముల కళ్ళలో వాటర్ రెండు అమ్ముల నోట్లో ధర్మామీటర్ ఇక్కడికి ఎక్కువైంది క్వార్టర్ నీ వల్ల వాటర్ చూశాను సారీ చెప్ప అమ్ముల్ని నేను నేర్పించలేదన్నా సారీ చెప్పండి సోవ్ చెప్తున్నా రా సోది సారీ అన్న సారీ చెప్పలేదన్నా అన్న హే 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 బ్రేడ్ వాడ్ స్ట్రాంగ అనుకుంటేనే పాజిటివగా ముందు గెలుగలవు నువ్వు తక్కుదన్నా భారతి నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే అర్థమైందా లంచ్కి వస్తాను గుర్తింప వెనకాల బ్యాచ్ను చూసావుగా రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు దమ్ము ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు లాగి పెట్టి గోపు మీద ఒకటి కొట్టా ఏంటమ్ముడు ఇది నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు వాడేమో నిన్ను లాగి లంకాయ కొట్టాడని చెప్తున్నాడు క్వశ్చన్ చేసా మనకే క్లారిటీ లేకపోతే అలా బాడీ నన్ను కొట్టడం ఏంటి ఏడిపించాడంటి అయినా పెడితే డిస్కషన్స్ అనిపించాను వెళ్ళి కొట్టండి అది కాదు తమ్ముడు నీ మాట వినిమేమో అని కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజం అవుద్ది ఆహా ఆలోచించుకో కొట్టడం పెద్ద ఇష్యూ కాదు అయితే వదిలే వెళ్ళి సారీ చెప్పించు అంతే కదా నాకు వదిలే అమ్మయ్యా రేయ్ పోలు వంగింది కదా అని నేను లొంగిపోతాను అనుకో వాటర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదురా లీల అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు వెళ్ళి అమలు సారీ చెప్పు అచ్చో ఎల్లు ఎల్ల్యో నిలింక పోలేనే ఎంత సిరియస్ చెప్తే పచ్చితనం ఉంటాడేంటి